ధీరజ్ ప్రేమ వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో ఇంటి తలుపులు క్లోజ్ చేసి ఉండటం చూసి ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పడుకుని పోయారు, మనం ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి నీకో నెంబర్ ఫార్వర్డ్ చేశాను, ఆ నెంబర్ ఇప్పుడు ఎక్కడ ఉందో ట్రేస్ చేసి నాకు కాస్త చెప్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తన ఫ్రెండ్ సరే నేను ఏదో ఒకటి చేసి త్వరగానే ఆ నెంబర్ ఎక్కడ ఉందో తెలుసుకుంటాను, నువ్వు వెయిట్ చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అక్కడ బయటనే కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రేమ వచ్చి ధీరజ్ పక్కన కూర్చుంటూ ఉంటుంది. తనకు బాగా నిద్ర వచ్చేసి ధీరజ్ భుజం మీద పడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ కూడా చాలా అలసటగా అనిపించి బాగా నిద్ర వచ్చేసి అక్కడే తన మీద పడుకుంటూ ఉంటాడు. అలా ఒకరినొకరు తడుముకుంటూ ఒకరినొకరు మీద పడుకుంటూ ఉంటారు. ఇంతలో ఉదయాన్నే అక్కడ నుండి నర్మదా తలుపులు తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా బయటనే పడుకున్నారు, రాత్రంతా ఇలాగనే ఉన్నారా ఏంటా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఒకరంటే ఒకరికి పడదు అంటారు, కానీ వీళ్ళిద్దరూ చూడండి ఇప్పుడు ఎలా ఉన్నారో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ మనల్ని ముందు నటిస్తున్నారో ఏమో అని చెప్పేసి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.